నమస్తే, welcome to ABP Desam. అనుకున్నట్టుగా ప్రభుత్వం ఎట్టకేలకు కేటీఆర్ మీద కేసు నమోదు చేసింది. acb 4 నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేటీఆర్పై కేసు నమోదు చేశారు. అయితే ఈ రాజకీయ పరంగా కేసులు అనేవి కక్షపూరితంగా ముందుకు వెళ్తున్నాయా, లేదంటే ఈ కేసులు ఏమన్నా తెగేది ఉందా, కొలిక్కొచ్చేది ఉందా?
International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
నిజంగా ఆరోపణలు చేస్తున్నట్టుగా వాళ్ళు ఆ విధంగా అవకతవకలు పాల్పడ్డారని నిరూపితం జరుగుతుందా అనేది కూడా ఇంతవరకు జరిగిన హిస్టరీ గురించి మనం మాట్లాడుకుంటే చాలా కేసుల్లో కేసులు పెడుతున్నారు, విచారణలు జరుగుతున్నాయి, కానీ ఎక్కడ కూడా ఒక క్లారిటీ వచ్చిన పరిస్థితి కనపడలేదు. అంటే ఆ కేసులో నిజ నిజాలు తేల్చి దోషులు వీళ్ళు, వీళ్ళకి ఇన్ని సంవత్సరాల శిక్ష పడుతుంది అనేది కూడా ఎక్కడ అక్కడ వరకు వెళ్ళిన పరిస్థితి కనిపించలేదు. ఏదైతే మొదట్లో అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఓటుకు నోటు వ్యవహారం సంబంధించి ఆ కేసు, ఆ తర్వాత మొదలైతే అనేక కేసులు రాజకీయంగా పెను ప్రకంపనలే రేపాయి, దుమారాన్ని రేపాయి. కానీ ఆ కేసులు విచారణలు చూస్తే ఇంకా సాగుతూనే ఉన్నాయి. ఎంతలా అంటే ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి ఆ కేసులు ఇంకా ముందుకు నడుస్తూనే ఉన్నాయి. ఎక్కడా కూడా ఒక కొలికి వచ్చిన పరిస్థితి కనిపించలేదు. ఓటుకు నోటు కేసు తర్వాత, ఆ తర్వాత లాస్ట్ గవర్నమెంట్లో చూస్తే ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం ఫామ్ హౌస్లో, అది జరిగిన తర్వాత చూస్తే కవితకు సంబంధించి కవిత అరెస్ట్ వ్యవహారం కానీ, లిక్కర్ స్కామ్ వ్యవహారం కానీ, ఇదంతా కూడా రాజకీయంగా ఈ కేసుల వ్యవహారం చూస్తే అరెస్టు వరకు వెళ్తున్నాయి, విచారణ పరంగా ముందుకు వెళ్తున్నాయి. ఎవరైతే ప్రతిపక్ష పార్టీలు ఉంటారో వారిని టార్గెట్ చేసి కేసులు పెడుతున్నారు, అరెస్ట్ చేస్తున్నారనే విమర్శలు అయితే మరోవైపు వినిపిస్తున్నాయి. కానీ ఆ కేసుల్లో అధికార పార్టీలు ఆరోపించినట్టుగా నిజ నిజాలు తేల్చే పరిస్థితి ఎక్కడ కూడా కనపట్టలేదు. మరి ఇది కూడా కేటీఆర్ కేసు కూడా అలాగే ముందుకెళ్ళబోతుందా? దీన్ని ఇంకా సాగదీసి విచారణ, అరెస్టు వ్యవహారం అంతా కూడా ముందుకు సాగబోతుందా? లేదంటే ఆరోపిస్తున్నట్టుగా ఏదైతే 55 కోట్ల రూపాయలు నిధులు దుర్వినియోగం జరిగింది, విదేశాలకు ఎలాంటి కేబినెట్ అనుమతి లేకుండా ఈ ఫార్ములా రేసింగ్ ఆధారంగా కేవలం అది అడ్డు పెట్టుకుని కుంభకోణం చేసింది గతంలో కేటీఆర్ అని చెప్పి కూడా నిరూపించగలుగుతారనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ఇది చూస్తే నిజంగా కేసు పెట్టిందంటే acb లెక్కలు తేల్చేస్తారు, అరెస్టు జరుగుతుందని కూడా ఎవరు అనుకోవట్లేదు. ఇది కూడా రాజకీయంగా మరో కేసులా ముందుకు వెళుతున్నారు అనే అభిప్రాయం అయితే సర్వత్రా వ్యక్తం అవుతుంది. మరి ఈ కేటీఆర్ కేసు వ్యవహారంలో ఎలా జరుగుతుందో మనం చూడాలి. మొత్తానికైతే ఇక్కడ ఒక ప్రశ్న అందరి నుంచి తలెత్తుతుంది. ఒకటి, అసెంబ్లీలో చర్చ పెట్టమని చెప్పి కూడా బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. అసెంబ్లీలో చర్చిస్తే ఏం జరిగిందో మేము చెప్తాము, ప్రజలకు కూడా నిజానిజాలు తెలుస్తాయని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నారు. కానీ ఆ విధంగా చర్చ పెడతారని అంతా అనుకున్నారు, అది చర్చ వరకు వెళ్ళలేదు. ఏకంగా acb ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, దాదాపు అది విచారణ కూడా ముందుకు వెళ్ళడం జరిగింది. ఇందులో ముఖ్యంగా A1గా కేటీఆర్ని, A2గా అరవింద్ కుమార్ని పేర్లు అయితే వినిపిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ ఇద్దరి పాత్ర ఎక్కువగా కనిపిస్తుంది అనేది కూడా మొదటి వాదన. తర్వాత బిఎల్ఎన్ రెడ్డి పేరు కూడా వినిపిస్తుంది. ఇలా మొత్తానికైతే కేటీఆర్పై కేసు నమోదు చేస్తారా, చర్చకు దారితీస్తుందా వ్యవహారం అనుకున్నదంతా కూడా చివరికి కేసు అయితే నమోదు చేశారు. ఇది రాజకీయ పరంగా కక్ష సాధింపు అని చెప్పి కూడా ఎట్టకేలకు బీఆర్ఎస్ అదే వర్షం చెప్తుంది.
అయితే అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం అప్పట్లో జరిగిన అవకతవకలు ఏవైతే ఉన్నాయో అవి బయటకు తీస్తామని చెప్పి కూడా అధికార పార్టీ చెప్తుంది. ఇవి కేవలం మాటల వరకే ఉంటాయా, డైలాగ్ వరకే పరిమితం అవుతుందా, లేదంటే విచారణ ముందుకు సాగి నిజాలు నిగ్గు తేల్చేలా ఉంటుందా చూడాలి. మొత్తానికైతే ప్రజల నుంచి ఒకే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఏవైతే ఈ కేసులు రాజకీయ నేతలపై పెడుతున్నారో, ఆరోపణలు చేస్తూ ఉంటారో ఆ కేసులు ఒక కొలిక్కి రాని పరిస్థితి ఇప్పటివరకు జరుగుతున్న హిస్టరీని బట్టి చూస్తే అర్థమవుతుంది. కేటీఆర్ కేసు కూడా మరొక గతంలో జరిగిన కేసులాగానే అలా నెమ్మదిగా సాగుతూ వెళుతుందా, రాజకీయంగా కక్ష సాధింపులాగా విచారణలకు పిలవడం, అరెస్టులు చేయడం ఇలా సాగుతూ పోతుందా అనేది కూడా మనం చూడాలి. ఈ విధంగా తెలుగు రాష్ట్రాల్లో కేటీఆర్పై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అయితే పెను సంచలనంగా మారింది, రాజకీయ దుమారాన్ని రేపుతోంది. శేషు, ABP Desam, Hyderabad.